హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే నేను నా హెయిర్ ఎలా కట్ చేస్తాను అని మీకు చూపించాలనుకుంటున్నాను. చూసారు కదా, ఇది కట్ చేసిన తర్వాత తీసిన వీడియో అనమాట. నేను కట్ చేశాక కొంచెం అంటే ఒకసారి కట్ చేశాక చూసుకొని ఏందా రాలేదు సరిగ్గా అనుకున్నా, బట్ ఫైనల్గా అయితే బాగా వచ్చింది. ఎందుకంటే నేను కట్ చేసింది యూ షేప్ అనమాట. బట్ నేనేం ఎక్స్పెక్ట్ చేశా, స్ట్రైట్ కట్ ఎక్స్పెక్ట్ చేశాను. నేను చేసిన స్ట్రైట్ కట్ కాదు, మర్చిపోయా. ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ ఎప్పుడో చేశాను, 1 ఇయర్ బ్యాక్ చేసా కటింగ్, ఇంకా మర్చిపోయేసరికి ఏంది స్ట్రైట్ కట్ రాలేదని మళ్ళీ కట్ చేసి కొంచెం అలా ఇలా చేశాను. మొత్తానికైతే బాగా చేశానండి. వీడియో అంతా చూడండి, మీకు నా హెయిర్ స్టైల్ నచ్చితేనే మీరు ట్రై చేయండి, లేకపోతే ఏం ట్రై చేయొద్దు. సరే, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఎలా కట్ చేసామో చూసేయండి. ఫస్ట్ అయితే మనము హెయిర్ అనేది చిక్కు లేకుండా దువ్వుకోవాలండి. తర్వాత 2 పార్టిషన్స్ చేసుకోవాలి, 2 భాగాలు చేసుకొని చిక్కు లేకుండా దువ్వుకోవాలి. తర్వాత మనం ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలండి. నేను ఎలా నేర్చుకున్నాను అంటే నేను యూట్యూబ్లో చూసే అన్నీ నేర్చుకుంది. మేకప్ కానీ లేకపోతే ఏంది అసలు మేకప్ అంటే ఏంటి, ఏమేమి యూస్ చేస్తారు అన్నీ యూట్యూబ్ చూసే నేర్చుకున్నా అండి. సో తర్వాత ఇట్లా చెవులు వెనక్కి అనేసేయాలి. మనకున్న హెయిర్ అంటే చెవుల మీదకి రానికుండా వీళ్ళు వెనక్కేసి రెండు వైపుల జుట్టు వేసుకున్నాం కదా, ఇట్లా రబ్బర్ బ్యాండ్తో టైప్ చేసేయాలి, బ్యాండ్ వేసేయాలి. తర్వాత ఇంకో బ్యాండ్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే దాన్ని మనం కిందకి లాగి కట్ చేస్తాం అన్నమాట. మంచి సిజర్ తీసుకోవాలి ఇంట్లో ఉన్నది. చూసారు కదా, ఈ చివర నాకైతే బాగా చిట్లిందండి. నేనేం స్టైల్ కోసం కట్ చేయట్లా, జుట్టుని చిట్లిందనే కట్ చేస్తున్నాను. అట్లా పట్టుకొని నేనైతే అలా కట్ చేస్తాను. నేనేమి దాన్ని ఏమంటారు ఒక సెలూన్ స్టైల్లో ఏం కట్ చేయట్లేదు, నేనేదో చిట్లిందని కట్ చేస్తున్నా. కాకపోతే నేను ఎలా కట్ చేస్తున్నా మీకు చూపిస్తాను. ఎందుకంటే లాస్ట్ టైం లైవ్లో కొంతమంది అడిగారు, మీరు హెయిర్ ఎలా కట్ చేస్తారు ఈసారి వీడియో తీసి చూపించండి అనేసి. కట్ చేశాక ఇట్లా రెండు వేలు మధ్య పెట్టుకొని మనం ఇంకా హెయిర్ స్టైలిష్ లాగా స్టైల్గా చేయాలి. కొంచెం క్రాస్గా పెట్టేసి కట్ చేయాలన్నమాట, కొంచెం కొంచెం అట్లాగా స్ట్రైట్గా పెట్టకుండా కొంచెం క్రాస్గా యాంగిల్లో పెట్టాలన్నమాట సిజర్ అనేది. అట్లా జస్ట్ మనం చిన్న చిన్న కట్స్ అనేది ఇవ్వాలి. చూసారు కదా, ఇది యాక్చువల్గా హెయిర్ కట్, ఇది ఇంతటితో అయిపోయింది, బాగానే వచ్చింది. కానీ నేనేం చేశానంటే స్ట్రైట్ కట్ ఎక్స్పెక్ట్ చేసి స్ట్రైట్ కట్ రాలేదని, ఏంటో స్ట్రైట్ కట్ రాలేదు, స్ట్రైట్గా రాలేదనుకొని మళ్ళీ కట్ చేశాను అనమాట. బట్ యాక్చువల్గా అది you cut, నేను మర్చిపోయి యూ షేప్ కాదులే స్ట్రైట్గా రావాలని ఎక్స్పెక్ట్ చేసి మళ్ళీ కట్ చేశా. ఇంకా నా ప్రయోగం ఆక ఇంతవరకు మళ్ళీ కొంచెం బ్యాండ్ వేసి మళ్ళీ ఇంకొంచెం కట్ చేసా స్ట్రైట్గా రావాలనేసి. ఎంతసేపు ఇప్పుడు కట్ చేసి చూసినా మళ్ళీ స్ట్రైట్గా రాలే. ఏంటంటే అది you cut, అంటే ఇలా మనము హెయిర్ చెవులు వెనకేసుకొని రెండు భాగాలు చేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకొని కట్ చేస్తే ఇది వచ్చేది you cut అనమాట. నేను మర్చిపోయి స్ట్రైట్ కట్ రాలేదని మళ్ళీ మళ్ళీ కట్ చేసిన, ఏందా స్ట్రైట్గా రావట్లేదని. సో చూసారు కదా, రెండోసారి కట్ చేసినా అలానే వచ్చింది, బాగానే వచ్చింది. బట్ ఏంటంటే నేను ఈక్వల్గా రాలేదు, ఈక్వల్గా రాలేదని ఆలోచిస్తూ ఉన్నా.
అందుకని ఏం చేశానంటే ఈసారి మొత్తం జుట్టు ముందుకేసి ఇది వచ్చేసి we cut అనమాట. అదొక స్టైల్ అండి. నేను రెండు ఎందుకు చూపిస్తున్నా అంటే ఇందాక చూపించిందేమో you cut, మనకి అలా రెండు భాగాలుగా చేసుకొని బ్యాండ్ వేసుకొని కట్ చేసేది you cut. ఇది ఉన్నదంతా మనం ముందేసి ఇట్లా ఇక్కడ మన నుదుటి పైన రబ్బర్ బ్యాండ్ వేసి కట్ చేసేది, ఇది వచ్చేసి we cut అంటారు దీన్ని. సో మీరు ఎంత కావాలంటే అంత దాకా రబ్బర్ బ్యాండ్ ఉంచుకుని ఇదైనా కట్ చేయొచ్చు. దీన్ని we cut అంటారు. ఫస్ట్లో నేను ఇలా చేసా కానీ జుట్టు అంతా తక్కువ అయిపోయినట్టు కనిపిస్తుంది. అంటే ఇది ఎవరికి సూట్ అవుతుందంటే హెయిర్ వాల్యూమ్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే బాగా సూట్ అవుతుంది. అంటే కొంచెం రింగుల జుట్టు అలా ఉన్న వాళ్ళకి, మనకి సిల్కీ హెయిర్ ఉన్న వాళ్ళకి ఎంత జుట్టు ఉన్నా పల్చగా అనిపిస్తుంది. సో అది చేశాను, ప్లస్ ఇది కూడా చేశాను. ఇందాక చేశాను కదా అది అంతటితో ఆపేస్తే అది హెయిర్ స్టైల్ అండి. కానీ నేనేందంటే నాకు కొంచెం ఎందుకో ఇలా కూడా అంటే స్ట్రైట్గా రాలేదనిపించి ఇలా కూడా చేస్తే సరిపోయిద్ది అని ఇలా చేశాను అనమాట. అదొక రకం హెయిర్ స్టైల్, ఇదొక రకం హెయిర్ స్టైల్. సో ఇందాక మనం చేసాం కదా అది అంతటితో ఆపేయచ్చు అనమాట. సో అది you cut అనమాట. సో నేను అది చేసి కూడా లాస్ట్ టైం కూడా అంతే, నేను అది చేసి కొంచెం సరిగ్గా రానట్టు అనిపిస్తే మళ్ళీ ఇలా వేసి కొంచెం కట్ చేశాను అనమాట. మొత్తానికైతే బాగానే వచ్చింది. ఎందుకంటే బయట మనం డబ్బులు ఇచ్చి కట్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది మనకి ఇంట్లో చేసేదానికన్నా కూడా. సో ఇదండి, మొత్తానికైతే బాగా వచ్చింది అనుకుంటున్నా. మీరు కూడా చూడండి, ట్రై చేయొద్దు, ముందు చూడండి, నచ్చితేనే ట్రై చేయండి. ఇంకా మనకి ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ డ్యామేజ్ అవ్వకుండా rose water, aloe vera gel కలిపి కాసేపు నేను ముడిపెట్టేసాను అనమాట. అంటే మళ్ళీ డ్యామేజ్ అవుతుంది కదా కట్ చేసామనేసి. చూసారు కదా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు హెయిర్ కట్ చూసి నచ్చితేనే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching. Bye bye.